Meherbai Tata మంచి క్రీడాకారిణి మాత్రమే కాదు, మహిళాభ్యున్నతి కోసం పోరాడడం చేయడమే కాదు, శారదా చట్టం చేయడంలో కీలక పాత్ర పోషించిన టాటా వారి కోడలు గురించి నేటి తరానికి పెద్దగా తెలియదు. అంతేకాదు, మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మెహర్బాయ్ టాటా ఒలింపిక్స్తో సహా అన్ని టెన్నిస్ మ్యాచ్లకు పార్సీ చీర ధరించి ఆడింది. ఆమె టెన్నిస్ మాత్రమే కాదు, గుర్రపు స్వారీతో పాటు పియానోను కూడా బాగా ప్లే చేస్తారు కూడా. ప్యారిస్లో 100 ఏళ్ల తర్వాత ఒలింపిక్స్ 2024 జరుగుతున్నాయి. ఒలింపిక్స్కి ముచ్చటగా మూడోసారి ఆతిథ్యం ఇస్తోంది. 100 మందికి పైగా భారతీయులు ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొంటున్నారు. అయితే 1924 ప్యారిస్ ఒలింపిక్స్లో జరిగిన ఒలింపిక్స్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన మొదటి భారతీయ మహిళ గురించి ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. ఆమె లేడీ మెహర్బాయ్ టాటా, ఒలింపిక్స్లో టెన్నిస్ ఆడిన తొలి భారతీయ మహిళ. అంతేకాదు, మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మెహర్బాయ్ టాటా ఒలింపిక్స్తో సహా అన్ని టెన్నిస్ మ్యాచ్లను పార్సీ చీర ధరించి ఆడింది. ఆమె టెన్నిస్లో మాత్రమే కాదు, గుర్రపు స్వారీతో పాటు పియానోను కూడా ప్లే చేస్తారు. అయితే మెహర్బాయ్ టాటా మంచి క్రీడాకారిణి మాత్రమే కాదు, మహిళాభ్యున్నతి కోసం పోరాడడం చేయడమే కాదు, వివిధ టెన్నిస్ టోర్నమెంట్లలో 60కి పైగా బహుమతులు గెలుచుకున్నారు కూడా. అంతేకాదు, తన భర్త సర్ దొరాబ్జీ టాటాతో కలిసి వింబుల్డన్ సెంటర్ కోర్టులో టెన్నిస్ మ్యాచ్లు వీక్షిస్తుండేవారు. రతన్ టాటా టాటా స్టీల్ కంపెనీ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఉద్యోగులకు జీతాలు చెల్లించడానికి కంపెనీ వద్ద డబ్బు లేని విషయం సమయం ఉందని మీకు తెలుసా? ఈ క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడేందుకు లేడీ మెహర్బాయ్ టాటా తన సహకారం అందించారు. ప్రసిద్ధ కోహినూర్ వజ్రం కంటే రెట్టింపు పరిమాణంలో ఉన్న తన జూబ్లీ వజ్రాన్ని తాకట్టు పెట్టి కంపెనీని కాపాడింది. లేడీ మెహర్బాయ్ టాటా స్టీల్ కంపెనీ స్థాపకుడు జంషెడ్జీ టాటా పెద్ద కుమారుడు సర్ దొరాబ్జీ టాటా భార్య. ఆమె భారతీయ స్త్రీవాద చిహ్నాలలో ఒకరిగా పరిగణించబడుతున్నారు. లేడీ మెహర్బాయ్ టాటా బాల్య వివాహాల నిర్మూలన నుండి మహిళల ఓటు హక్కు, బాలికల విద్య, వర్ధ వ్యవస్థపై నిషేధం వరకు అనేక పోరాటాలు చేసి మహిళాభ్యున్నతి కోసం పోరాడింది.